హాయ్ అండి, welcome to Sekhar Ammulu vlogs. నేను మీ భార్గవి. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేమందరం కూడా చాలా బాగున్నామండి. నేను ఈ మధ్యకాలంలో హెయిర్ కోసము వాడుతున్న ఒక మంచి టిప్ మీతో షేర్ చేసుకోవడానికి అయితే వచ్చేసాను. ఇది చాలా బాగా వర్కౌట్ అవుతుందండి. నాకైతే మంచి రిజల్ట్ కనిపించింది. ఆల్రెడీ మీరు పాత సబ్స్క్రైబర్స్ అయితే నన్ను మొదటి నుంచి చూసుంటే నా జుట్టు ఎంత పలుచగా ఉందో మీరు ఆల్రెడీ గమనించి ఉండుంటారు. ఇప్పుడు ఈ మధ్యకాలంలో లేటెస్ట్గా పోస్ట్ చేస్తున్న వీడియోలలో ఇప్పుడు నేను ఆల్రెడీ పిక్ యాడ్ చేశాను కదా, నా బర్త్డే రోజు తీసుకున్న వీడియోలో మీకు రిజల్ట్ అయితే కనిపిస్తుంది. మంచి బేబీ హెయిర్ కూడా వస్తుందండి నాకు, చక్కగా చాలా బాగా వర్కౌట్ అవుతుంది. ఇది నేను ఎలా ప్రిపేర్ చేసుకున్నాను, దీన్ని ఎలా యూజ్ చేశాను అనేది మీతో షేర్ చేస్తాను. చాలా బాగా వర్కౌట్ అవుతుంది. కొత్త జుట్టు మొలుస్తుంది, అలాగే ఉన్న జుట్టు కూడా ఊడిపోకుండా హెయిర్ కూడా మంచి షైనీగా ఉంటుంది. బ్లాక్ అవ్వడానికి కూడా యూజ్ అవుతుందండి. ఇప్పుడిప్పుడే కొత్తగా వైట్ హెయిర్ అయితే వస్తుంది నాకు. దానికోసమని నేను ఈ విధంగా అయితే స్టార్ట్ చేశాను. ఈ వాటర్ ప్రిపేర్ చేసుకోవడానికి ఎర్ర మందార పువ్వులు, రెక్క మందార పువ్వులు ఉంటాయి కదా, వాటిని తీసుకొని వాటికి ఆ పుప్పొడి రేణువులు ఉండే కాడని తీసేశాను. అలాగే వెనకాల ఉన్న గ్రీన్ కలర్ కాడ కూడా తీసేసి మందార పువ్వులు, ఆ తర్వాత గోరింటాకు, తర్వాత కరివేపాకు, తర్వాత మునగాకు, ఇవన్నీ కూడా మనం రెడీ చేసుకోవాలి. ఇవన్నీ మనకి న్యాచురల్గా దొరికితే, మనకి వీలుగా మనకి మనం ఉన్న ప్రాంతంలో దొరికితే తెచ్చుకొని ప్రిపేర్ చేసుకోవచ్చు. లేదంటే మనకి వీటన్నిటిని కూడా పౌడర్ చేసి అమ్ముతున్నారు కదా, అలా కూడా మనం హెర్బల్ షాప్లో ఎక్కడైనా వీటన్నిటి ప్లేస్లో వాటి పౌడర్స్ కూడా తెచ్చుకొని ఈ వాటర్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందు ఈ వాటర్ కోసము స్టవ్ మీద ఒక గిన్నె పెట్టి అందులో ఒక చెంబు నీళ్ళు అయితే పోసాను. ఒక పెద్ద గ్లాస్ అనుకోండి, ఒక పావు లీటరు నీళ్లు పోసుకొని ఆ పావు లీటర్ నీళ్ళల్లో మనం రెడీ చేసి పెట్టుకున్నవన్నీ వేసేయాలి. ఒక స్పూన్ మెంతులు, కరివేపాకు, గోరింటాకు, మందార పువ్వులు, అలాగే మునగాకు. నేను అన్నీ కూడా ఒక గుప్పెడు గుప్పెడు తీసుకున్నానండి. తర్వాత ఉసిరికాయ ముక్కలు. ఉసిరికాయలు ఇప్పుడు మనకి ఇంకా ప్రజెంట్ ఎండ్ అయిపోయే సీజను, మీకు ఎక్కడన్నా దొరికితే ఉసిరికాయల్ని, ఇవన్నీ కూడా న్యాచురల్గా దొరికేవైతే ట్రై చేయండి. లేదా రెడీమేడ్ పౌడర్స్ని కూడా తెచ్చుకొని మనం ఈ విధంగా వేసుకొని అన్నీ ఒక్కొక్క స్పూన్ వేసుకోండి ప్రతి ఒక్క పౌడర్ కూడా. లేదు అంటే ఇలా న్యాచురల్గా దొరికేవైతే ఇలా నీళ్ళల్లో వేసేసి దీన్ని బాగా మరిగించుకోవాలి. ఇది బాగా మరిగిన తర్వాత కలర్ అనేది మనకి చేంజ్ అవుతుంది చూడండి. నీళ్లు కొంచెం మరిగిన తర్వాత ఇలా కలర్ అయితే బాగా మారుతుంది. మందార పూలు కానీ, గోరింటాకు కానీ, కరివేపాకు, అలాగే ఉసిరికాయి, మనం ఇందులో వేసిన పదార్థాలన్నీ కూడా జుట్టు పెరగడానికి, అలాగే జుట్టు నల్లబడడానికి, కొత్తగా బేబీ హెయిర్ రావడానికి కూడా, కొత్త జుట్టు మొలవడానికి కూడా చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇది నేను ఏదైనా నేను మీకు షేర్ చేస్తే నేను ఖచ్చితంగా దాన్ని ఒక నెల వాడి రిజల్ట్ చూసి మీకు నేను చెప్తున్నాను.
మీకు ఇది తప్పకుండా నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ట్రై చేయండి. ఇది మనము ఇలా తయారు చేసుకున్న వాటర్ని చల్లారిన తర్వాత ఫిల్టర్ చేసేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవాలి. బయటే ఉంటే వాసన వచ్చేస్తాయి. తలంటు పోసిన జుట్టు అయినా లేకపోతే ఆయిల్ పెట్టుకున్న జుట్టు అయినా సరేనండి, ఎప్పుడైనా సరే మనం ఇది అప్లై చేసుకోవచ్చు. నేనైతే నాకు ఇంట్లో ఉన్న స్ప్రే బాటిల్లో ఈ వాటర్ని నింపేసి డైలీ మార్నింగ్ ఈ విధంగా స్ప్రే చేసి కొంచెం సేపు మసాజ్ అయితే చేస్తున్నాను. లేదా మనం ఆఫ్టర్నూన్ అయినా చేసుకోవచ్చు, ఈవినింగ్ అయినా చేసుకోవచ్చు. రోజుకు ఒక్కసారి మాత్రం ఖచ్చితంగా చేయాలి. ఇలా తలంతా కూడా మనం చక్కగా మనకి ఎక్కడైతే జుట్టు పల్చగా అనిపిస్తుందో ఆ ప్లేస్లో అంతా కూడా ఈ వాటర్ని స్ప్రే చేసి కొంచెం సేపు వేళ్లతోటి మసాజ్ చేసినట్టుగా చేసుకున్నామంటే చాలా మంచి రిలాక్స్గా కూడా ఉంటుంది. అలాగే రీ హెయిర్కి కూడా మంచి బలంగా కూడా ఉంటుందండి. ఇది నేను వన్ మంత్ నుంచి వాడి మీకు చెప్తున్నాను. చాలా బాగా వర్కౌట్ అయ్యింది. కొత్తగా బేబీ హెయిర్ రావడం కూడా నేను గమనించాను. ఇంకా ఇందులో మీకు వీలైతే రోజ్మేరీ లీవ్స్ ఉంటే కూడా అవి కూడా మీరు యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ప్రస్తుతానికి ఇవన్నీ వేసి ఇలా తయారు చేసుకొని రాసుకుంటున్నాను. నాకు ఎంత పల్చగా జుట్టు ఉండేదో మీరు ఆల్రెడీ చూసారు కదా. ఇప్పుడు ప్రజెంట్ నేను వన్ మంత్ ఇది వాడిన తర్వాత మీరు ఇప్పుడు నేను ఆల్రెడీ మళ్ళీ లాస్ట్లో వీడియో యాడ్ చేస్తాను, లేటెస్ట్ వీడియో. నాకు కొత్త హెయిర్ వచ్చిందండి, అది కూడా మీరు గమనించవచ్చు. ఉన్న హెయిర్ ఊడిపోకుండా చక్కగా ఉన్న జుట్టుని కాపాడుకోవాలంటే ఇది ఒక మంచి మెడిసిన్ లాగా మనకైతే యూజ్ అవుతుంది. నాకైతే జుట్టు ఊడడం తగ్గింది మెయిన్, అలాగే కొంచెం హెయిర్ కూడా పెరిగింది, పొడవు పెరిగింది, ఉన్న జుట్టు ఊడడము తగ్గింది, కొత్త జుట్టు మొలవడం కూడా నేను గమనించాను. ఇన్ని బెనిఫిట్స్ అయితే చూశాను నేను. ఇదిగోండి, నాకైతే ఇక్కడ ఫ్రంట్ చాలా పల్చగా ఉంటుంది. ఇక్కడ నేను కొత్తగా హెయిర్ రావడం అయితే గమనించాను. ఇంక ఇది రెగ్యులర్గా అయితే ఫాలో అవుతున్నాను. మీకు కూడా ఎవరికైనా యూజ్ అవ్వచ్చు. అంటే పల్చగా ఉన్న వాళ్ళే అప్లై చేయాలని ఏం లేదు, ఒత్తుగా ఉన్న వాళ్ళు కూడా డైలీ ఇది అప్లై చేస్తే ఏంటంటే మనకి ఇంకా హెయిర్ అనేది ఇంకా ఒత్తుగా ఉంటుంది. కాకపోతే నైట్ టైం మాత్రం అప్లై చేయకండి. ఇది వాటర్ కాబట్టి తెల్లారికి జలుబు చేసేసే అవకాశం ఉంటుంది. ఏదేమైనా డే టైంలోనే మీరు స్ప్రే చేసుకోండి. ఇదిగో చూస్తున్నారు కదా, కొత్త హెయిర్ అనేది నాకు ఎలా వచ్చింది అనేది ఇక్కడ క్లియర్గా కనిపిస్తుంది, మీరు గమనించవచ్చు. వీడియో మీకు నచ్చినట్లు కనుక అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీ ఫీడ్బ్యాక్ని మీ కామెంట్ ద్వారా నాకైతే చెప్పండి. కొత్తగా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే ఒకసారి ముందు వీడియోస్ కూడా అన్నీ చెక్ చేయండి. మీకు నచ్చినట్లు అనిపిస్తే లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching అండి. బాయ్.